ప్రభుకు స్తోత్రములు కలుగును గాక. ఈ రాత్రికాల సమయంలో దేవుని యొక్క పాద సన్నిధికి చేరవచ్చిన సోదర సోదరులందరికీ యేసుక్రీస్తు నామమున వందనాలు తెలియజేస్తూ ఉన్నాం. ప్రియులారా, కొన్ని నిమిషాలు దేవుని వాక్యాన్ని మనం జ్ఞాపకం చేసుకుందాం, గమనిద్దాం. విలాప వాక్యములు మొదటి అధ్యాయం పద్దెనిమిదో వచన భాగాన్ని మనం చదువుకుందాం. విలాప వాక్యములు మొదటి అధ్యాయం పద్దెనిమిదో వచన భాగాన్ని మనం చదువుకుందాం. ప్రియులారా, యెహోవా న్యాయస్థుడు, నేను ఆయన ఆజ్ఞకు తిరుగుబాటు చేసి తిని, సకల జనములారా చిత్తగించి ఆలకించుడి, నా శ్రమ చూడుడి, నా కన్యకులను నా యవనులను చెరలోనికి పోయి ఉన్నారు. చాలు. ప్రేమైనటువంటి సోదరి సోదరులారా, విలాప వాక్యములు మొదటి అధ్యాయం పద్దెనిమిదో వచన భాగాన్ని మనం చదువుకున్నాం. ఈ వచన భాగంలో యెహోవా న్యాయస్థుడు, నేను ఆయన ఆజ్ఞకు తిరుగుబాటు చేసి తిని అనే మాట మనకు కనబడుతుంది. దేవుడు ఎటువంటి వాడండి? ఆయన న్యాయము చేసేవాడు కదా. ఈ భూమి మీద ఉన్నటువంటి మనము కొన్నిసార్లు మనకు తోచినట్లు న్యాయంగా ప్రవర్తిస్తాం, మరికొన్నిసార్లు అన్యాయం జరిగించకూడదు అనుకుంటాం, కానీ జరిగిస్తాం. అది మానవ నైజం అనుకోండి. కానీ దేవుని పిల్లలుగా ఆయన న్యాయవంతుడు. ఆయన పిల్లలమైనటువంటి మనం కూడా న్యాయాన్ని ఏం చేయాలా? జరిగించాలా, అనుసరించాలా. దైవ గ్రంథంలో మనం జ్ఞాపకం చేసుకుంటున్నాం, యెహోవా న్యాయస్థుడు, నేను ఆయన ఆజ్ఞకు ఏం చేస్తున్నాను అంటున్నాడు? తిరుగుబాటు చేసినాను అంటున్నాడు కదా. దేవుడు తన పిల్లలమైనటువంటి మనము క్రమమైనటువంటి జీవితాన్ని, మేలుకరమైన జీవితాన్ని జీవించడానికి దేవుడు ఆజ్ఞలను ఇచ్చినాడు కదయ్యా. దేవుడు ఆజ్ఞలు ఇవ్వకోకుంటే ఎవరి ఇష్టానుసారంగా వాళ్ళు నడుస్తారు కదా. ఆజ్ఞలు చె ఆజ్ఞలు ఉంటేనే ఏ విధంగా ఉండాలో, ఏ విధంగా జీవించాలో, ఏ విధంగా ప్రవర్తించాలో మనకు తెలుస్తుంది. ఆజ్ఞలు లేకపోతే కష్టం. అందుకని ఆనాటి దినాల్లో దేవుని జనాంగంగా పిలువబడినటువంటి వారికి దేవుడు ఎన్ని ఆజ్ఞలు ఇచ్చినాడయ్యా? ఎన్ని ఆజ్ఞలు ఇచ్చినాడు? పది ఆజ్ఞలు ఇచ్చినాడు. ఇచ్చినాడా లేదా అమ్మా? ఇచ్చినాడా లేదా? దేవుడు ఇచ్చినాడు.
మరి దేవుని వాక్యంలో ఇక్కడ ఇక్కడ వ్రాయబడింది, దేవుని ఆజ్ఞలను ఇక్కడ ఏం చేస్తున్నారంట అయ్యా? తిరుగుబాటు చేస్తున్నారు. ఏం చేస్తున్నారంట? తిరుగుబాటు. దేవుడు మంచి జీవితాన్ని జీవించండి అయ్యా, మీ జీవితాలకు మేలైన ఆజ్ఞలను నేను ఇస్తున్నాను అంటే దేవుని ఆజ్ఞలను ఏం చేస్తున్నాడు? మీరి తిరుగుబాటు చేస్తున్నాడు. ఈనాడు తిరుగుబాటు చాలా మంది జీవితాల్లో కనబడుతుంది కదా. మంచి చెప్తే ఇంకా తిరుగుబాటు చేస్తారా? ఏమయ్యా, మంచి చేస్తేనే తిరుగుబా మంచి చెప్తే మంచిగా ఉండండి అంటే చెప్తే తిరుగుబాటు చేస్తారు. ఆ కొల్లగా తిరగండి రా, నేను తాగుతున్నా నువ్వు తాగురా, నేను చెడిపోయినా నువ్వు చెడిపోరా, నేను బజారు పాలైనా నువ్వు బజారు పాలుగారా అంటే సంతోషం, ఆనందం. ఇట్లా చెప్పేటోళ్ళే కావాలి. సమాజంలో ఇలాంటి వారిని కౌగలించుకుంటున్నారు కదా, ఇలాంటి వాళ్ళకి విలువనిస్తున్నారు. మంచి చెప్పేవాడు, మేలు చేసేవాడిని విడిచిపెడుతున్నారు ఈనాడు కదా. మంచివాడు అక్కర్లేదు. అందుకే బైబిల్ గ్రంథంలో రాయబడింది, దుష్టుల సాంగత్యము మంచి నడువడికని ఏం చేస్తుంది అయ్యా? మనం చెప్పుకున్నాం కదా సండే స్కూల్లో, దుష్ట సాంగత్యము మంచి నడువడిని చెరుపును. ఎంత మంచోడైనా కానీ అది చెడిపి వేస్తుంది వారితో సాంగత్యము చేస్తే. అయితే మనం ముఖ్య పాఠంలోనికి వస్తున్నాము. మంచి చెప్తా ఉన్నప్పుడు, మంచి మార్గంలో నడిచిన నడమని చెప్పినప్పుడు ప్రజలు ఏం చేస్తున్నారయ్యా? తిరుగుబాటు చేస్తున్నారు. ఈనాడు దేవుడు మంచి ఆజ్ఞలను ఇస్తుంటే దేవుని ఆజ్ఞలను మీరి దేవుని ఆజ్ఞలకు మనుషుడు ఏం చేస్తున్నాడు? తిరుగుబాటు చేస్తున్నారు. ఎలాగో తిరుగుబాటు చేస్తే మన జీవితాలు వర్ధిల్లవండి. దేవుడు చెప్పినట్లు ఏ ఆజ్ఞలను ఇచ్చాడో ఆ ఆజ్ఞలను పాటిస్తే మనకు మేలు కలుగుతుంది. దేవుడు ఎటువంటి ఆజ్ఞలు ఇచ్చాడయ్యా? నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించమన్నాడు. ఇది మంచి ఆజ్ఞనా కాదా అమ్మా? ఇది మంచి ఆజ్ఞనా కాదా? ఇలాంటి ఆజ్ఞలు ఇస్తున్నప్పుడు మితిమీరి దేవుని వాక్యాన్ని విడిచిపెట్టి నడవడం మంచిది కాదు. అయితే వాక్యంలో మనం గమనిస్తున్నాం, ఆయన వాక్యాన్ని, ఆయన ఆజ్ఞలను ఏం చేస్తున్నారు? తిరుగుబాటు చేస్తున్నారు. ఇంకా ఏమిటి తిరుగుబాటు చేస్తున్నారు? దేవుని వాక్యంలో విని మనం ముందుకు కొనసాగుదాం. అలాగా జీవించకుండా, తిరుగుబాటు చేయకుండా దేవుడు చెప్పినట్లు నడుచుకుంటూ మన జీవితాల్లో మనం కట్టుకుందాం. మంచిది. మొదటిగా ఆయన ఆజ్ఞలను తిరుగుబాటు చేస్తున్నారు. మనమైతే ఆయన ఆజ్ఞలను తిరుగుబాటు చేయకూడదు. రెండవ మాటగా మనం చూద్దాం. ఆ ప్రియులారా, యెహోషువ గ్రంథం ఏడవ అధ్యాయం మొదటి వచనం.
యెహోషువ గ్రంథం ఏడవ అధ్యాయం మొదటి వచనాన్ని మనం చదువుకుందాం. యెహోషువ గ్రంథం ఏడవ అధ్యాయం మొదటి వచనం. ఆ శపితమైన దాని విషయములో ఇశ్రాయేలు తిరుగుబాటు చేసిరి. ఎట్లనగా యూదా గోత్రములో జరహు ముని మనవడును జబ్ది మనవడును కర్మి కుమారుడనైన ఆకాను శపితమైన శపితము చేయబడిన దానిలో కొంత తీసుకొనెను గనక యెహోవా ఇశ్రాయేలుల మీద కోపించెను అనే మాట మనం చూస్తున్నాం. ఇక్కడ మన దైవ గ్రంథాలు చూస్తే ఒక వ్యక్తి కనబడుతున్నాడు. ఎవరయ్యా ఆయన? అమ్మా ఎవరు కనబడుతున్నారు ఇక్కడ? ఆకాన్. ఆకాను ఏం చేసినాడు అమ్మా? ఆకాను ఏం చేసినాడు? శపితమైన దానిని దేవుడు వద్దు, నీవు దాన్ని ముట్టకూడదు అని చెప్పిన దాన్ని అతడు ఏం చేశాడండి? దొంగలించాడు, తీసేసుకున్నాడు. చూడండి, ఇలాగా చేసి ప్రియులారా, ఈ మొదటి వచనంలో మనం చూస్తున్నాం, శపితమైన దాని విషయంలో ఇశ్రాయేలు ఏం చేసినారంటున్నాడు దేవుడు? తిరుగుబాటు. దేవుడు వద్దయ్యా, దాన్ని ఏది తీసుకోవద్దు అని చెప్తే ఆకాను అదే తీసుకొని శపితమైన దాని విషయంలో ఆకాను ఏం చేశాడు? అమ్మ ఆకాను ఏం చేశాడు? తిరుగుబాటు. మన జీవితాల్లో కూడా దేవుడు హెచ్చరిస్తూ ఉంటాడు కదా. ఏమ్మా ఏమ్యా, దేవుడు హెచ్చరిస్తాడా కాదా? హెచ్చరించడా? దేవుని ఆత్మ కలిగి ఉన్నటువంటి ప్రతి వారిని కూడా దేవుడు హెచ్చరిస్తాడు, క్రమమైనటువంటి విశ్వాసాన్ని, క్రమమైనటువంటి జీవితాన్ని జీవించాలని. శపితమైన దాని విషయంలో ఇక్కడ ఈ వ్యక్తి ఏం చేశాడు? దేవుని మాట వినకుండా ఏం చేశాడు ప్రియులారా? శపితమైన దానిని తీసుకున్నాడు. తుదకు నష్టాన్ని తాను తెచ్చుకున్నాడు, తన జనాంగానికి కూడా తీసుకొని వచ్చినాడు. ఎంత పరిస్థితికి వచ్చిందో చూడండి, శపితమైన దాన్ని తీసుకునడం వల్ల. కాబట్టి ఇక్కడ మనం చూస్తున్నాం, శపితమైన దానిని తీసుకొని దేవుని మీద ఏం చేశారు? తిరుగుబాటు చేశారు. రెండో మాటగా చూశాం. మూడో మాటగా చూద్దాం. సంఖ్యాకాండం ఇరవయో అధ్యాయం ఇరవై నాలుగో వచనం. సంఖ్యాకాండం ఇరవయో అధ్యాయం ఇరవై నాలుగో వచన భాగాన్ని మనం చదువుకుందాం. సంఖ్యాకాండం ఇరవయో అధ్యాయం ఇరవై నాలుగో వచనం.
అహరోను తన
అహరోను తన పితరులతో చేర్చబడును, ఏలయనగా మెరీబా నీళ్ళ యొద్ద మీరు నా మాట వినక నా మీద తిరుగుబాటు చేసి తిరి గనుక నేను ఇశ్రాయేలుకి ఇచ్చిన దేశమందు అతడు ప్రవేశింపడు.
ఎలాగనగా మెరీబా నీళ్ళ మీద మీ నా నా మాట నా మీదికి కనుక నేను ఇశ్రాయేలుకు దేశమందు అతడు నా
చాలు. ఈ వచ్చిన భాగంలో ఒక తిరుగుబాటు కనపడతా ఉంది. ఏ తిరుగుబాటు అది? ఏ తిరుగుబాటు అయ్యాది? చదవండి ఎక్కడి. మెరీబా నీళ్ళ యొద్ద మీరు నా మాట వినక నా మీద, పూర్తి చేయండి, నా మీద తిరుగుబాటు చేసి తిరిగి. దేవుడు మాట్లాడినప్పుడు దేవుని మాటలకు విధేయత చూపించకుండా, దేవుని మాటలకు లోబడకోకుండా, దేవుడు చెప్పినట్లు జీవించకోకుండా దేవుని మాటలకు ఏం చేశారయ్యా? ఇక్కడ తిరుగుబాటు చేశారు. తుదకు దాని పర్యవసానం ఏంది? నేను ఇశ్రాయేలుకి ఇచ్చిన దేశమందు అతడు ఏం చేయడు? ప్రవేశింపడు. దేవుని మాటను మీరితే అలాగే షరతులు కూడా ఉంటాయి, దాని పర్యవసానాలు కూడా ఎదుర్కోవాలి. దేవుడు మంచిగా చెప్తా ఉంటాడు, హెచ్చరిస్తూ ఉంటాడు కదా. హెచ్చరిస్తూ ఉన్నప్పుడు ఆయన మాటకు లోబడితే మన జీవితాలు బాగుంటాయి కదయ్యా. మన జీవితాలు బాగా ధన్యకరంగా ఉంటాయి. దేవుని మాటను ఎప్పుడైతే మీరుతామో, నా ఇష్టం అన్నట్లు మనం నడుచుకుంటామో, అప్పుడు ఏమవుతామో? నష్టాల పాలవుతాం. బైబిల్ గ్రంథంలో మనం దైవ గ్రంథంలో చూస్తున్నాం, లూకా రాసిన సువార్త పదహారవ అధ్యాయంలో ఒక ధనవంతుడు ఉన్నాడయ్యా. ఉన్నాడా లేదా? ధనవంతుడు ఏం చేస్తా ఉన్నాడు? తన ఇష్టం ఒక తన జీవితకాలమందు తనకిష్టం వచ్చినట్లు జీవించినాడు. దేవుని మాట లక్ష్య పెట్టలేదు కదా, దేవుడు చెప్పినట్లుగా నడుచుకోలేదు. తుదకు దాని పర్యవసానం ఎక్కడికి తీసుకుపోయింది? పరిస్థితి ఎక్కడికి పోయింది? పాతాళానికి పోయింది. పాతాళంలో పడి అతడు ఏం చేస్తున్నాడు? ఆ ప్రలాపిస్తా ఉన్నాడు. కాపాడరు నాయనా, చచ్చిపోతాడా నీదా? అలాసను పంపించండి, ఒక నీటి సుక్క వచ్చాడు, దాంతో నా నాలుక చల్లారుతామని చెప్పేసి ఒక్క నీటి బొట్టు కొరకు ధనవంతుడు ఏం చేస్తున్నాడయ్యా? ప్రలాపిస్తున్నాడు. నిజమే, ఈ భూమి మీద ఉన్నప్పుడు దేవుని మాట లెక్క చేయకపోతే తుదకు జరిగే పరిస్థితి అదే.
దేవుడు ఎన్నోసార్లు మాట్లాడాడు నీతో, నీ జీవితాన్ని మార్చుకోమని, నీ బ్రతుకును మార్చుకోమని. విని విననట్లు, పట్టి పట్టనట్లు, చూచి చూడనట్లు చాలా మంది దాటిపోతూ ఉన్నారు కదా. దేవుని పిల్లలుగా దేవుడు మనకు ఆజ్ఞ ఇచ్చాడు, మీరు సర్వలోకానికి వెళ్ళి సర్వ సృష్టికి సువార్తను ప్రకటించండి. నమ్మి బాప్తిసం పొందిన వాడు రక్షింపబడతాడు, నమ్మని వానికి శిక్ష. దేవుడు చెప్పినాడయ్యా వీలైనంత వరకు నీతో చెప్పమని. అందుకే దేవుని గురించిన మాటలు నీకు తెలియజేస్తున్నాం కదా. అరవై ఏళ్ళ ఈ డెబ్బై ఏళ్ళ జీవితం కొరకు నువ్వు ఆలోచన చేస్తున్నావు. దేవుడైతే ఆ డెబ్బై ఏళ్ళ జీవితం తర్వాత ఉండే జీవితం గురించి దేవుడు చెబుతున్నాడు. దేవుని మాటలకు ఎంతవరకు నువ్వు లోబడుతూ ఉన్నావు? ఈ డెబ్బై ఏళ్ళ ఈ జీవితంలోనే లేదా ఈ అరవై ఏళ్ళ జీవితంలోనే ఆయన మాటను దాటి తిరుగుబాటు చేస్తే నష్టపోతావా? ఆలోచన చేయండి. దేవుని మాట తిరుగుబాటు చేస్తే పరిస్థితులు దారుణంగా ఉంటాయి. ఈ లోకంలో ఉన్నంత వరకు బాగానే ఉంటుందండి. ఈ లోకం విడిచిన తర్వాతనే ఆ పరిస్థితి చేయి దాటిపోతుంది. సహోదరులు పెద్దలు పౌలయ్య గారు చెప్తా ఉంటారు, చేతులు కాలిన తర్వాత ఆకులు పట్టుకుంటే ఏమన్నా ఉపయోగం వస్తుందా? కాలిపోయినట్టు కాలిపోయినాయి, తర్వాత ఇంకేం చేసేది ఉండదు. కాబట్టి ఆలోచన చేయండి. ఆ మనం చదివినాం, దేవుని మాట వినక వాళ్ళు ఏం చేశారు? తిరుగుబాటు చేశారు. మనమైతే దేవుని మాట విని తిరుగుబాటు చేయకోకుండా మనం జీవించాలి. ఇంకొక మాట చదువుదాం. ఆ ప్రియులారా, సమూయేలు మొదటి గ్రంథం పదైదవ అధ్యాయం ఇరవై మూడవ వచనం. సమూయేలు మొదటి గ్రంథం పదైదవ అధ్యాయం ఇరవై మూడవ వచనం, ఇరవై రెండు ఇరవై మూడు చదువుకుంటే బాగుంటుంది, మనకు అర్థమవుతుంది. సమూయేలు మొదటి గ్రంథం పదైదవ అధ్యాయం ఇరవై రెండు ఇరవై మూడు చదువుదామయ్యా. అందుకు సమూయేలు తాను సెలవిచ్చిన ఆ ఆజ్ఞను ఒకడు గైకొనుట వలన యెహోవా సంతోషించినట్లు ఒకడు దహన బలులు బలులను అర్పించుట వలన ఆయన సంతోషించునా? ఆలోచించుము. బలులు అర్పించుట కంటే ఆజ్ఞను గైకొనుటయు పొట్టేళ్ళు క్రొవ్వు క్రొవ్వు అర్పించుట కంటే మాట వినుటయు శ్రేష్టము. తిరుగుబాటు చేయుటయు సోదె చెప్పుట ఎను పాపముతో సమానము అనేసి ఇక్కడ వ్రాయబడింది. ప్రియులారా, తిరుగుబాటు చేయుట సోదె చెప్పుట దేంతో సమాధానం, దేంతో సమానం అని చెప్పినాడు దేవుడు? అమ్మా, తిరుగుబాటు చేయడం, లేకపోతే సోదె చెప్పించుకోవడం, లేకపోతే సోదె వినడం దేనితో సమాన సమా సమానమని దేవుడు చెప్పినాడు ఇక్కడ? పాపంతో సమానం అన్నాడు. పాపం వల్ల వచ్చే జీతం ఏందయ్యా? చివరికి ఏంది? అల్టిమేట్గా మరణం. ఇక్కడ మనం చూస్తున్నాం. మరి ప్రియులారా, సౌలు ఏం చేశాడయ్యా? ఆ దేవుని ఆ దేవుని మీద తిరుగుబాటు చేశాడు. ఇలాగా మనం చూస్తున్నాం. సమయం అవుతా ఉంది కాబట్టి త్వర త్వరగా మనం జ్ఞాపకం చేసుకొని మనం ముగించుకుందాం ప్రియులారా. నెహెమ్యా గ్రంథం తొమ్మిదవ అధ్యాయం ఇరవై ఆరో వచనం. నెహెమ్యా గ్రంథం తొమ్మిదవ అధ్యాయం ఇరవై ఆరో వచనం.
అయినను వారు
నెహెమ్యా గ్రంథం తొమ్మిదవ అధ్యాయం
అయినను వారు
ఇరవై ఆరో వచనం చదవండి అయ్యా. అయినను వారు అవిధేయులై నీ మీద తిరుగుబాటు చేసి నీ ధర్మశాస్త్రమును లక్ష్య పెట్టక త్రోసివేసి నీ తట్టు తిరగవలనని తమకు ప్రకటన చేసిన నీ ప్రవక్తలను చంపి నీకు బహుగా విసుగు పుట్టించిరి.
నీ మీద నీ ధర్మ లక్ష్యపెట్టక త్రోసివేసి నీ తట్టు తిరిగి తమకు నీ ప్రవక్తలను పంపి నీకు
చాలు. ఇక్కడ చూస్తున్నారా? దేవునికి విధేయులై ఉండాలా, విధేయత మన జీవితాల్లో కనబడాల. అయితే దేవునికి వారు అవిధేయులై దేవుని మీద ఏం చేశారయ్యా? తిరుగుబాటు చేశారు. తిరుగుబాటు చేయడం మాత్రమే కాదు, ఇక్కడ మనం చూస్తున్నాము, నీ తట్టు తిరగవలని తమకు ప్రకటించిన ప్రవక్తలను కూడా ఏం చేసినారయ్యా? దేవుని తట్టు తిరగమన్నప్పుడు ప్రవక్తలను కూడా ఏం చేసినారు? చంపేసినారు. ఇంకా దేవుడు చెప్తున్నప్పుడు లక్ష్య పెట్టక, దేవుని దాసులు చెప్తున్నప్పుడు లక్ష్య పెట్టక ఉంటే పరిస్థితి ఏంటి? ఇక్కడ మరొకసారి జ్ఞాపకం చేస్తున్నాను, ధనవంతుడు ధనవంతుడు అగ్నిలో పడిన తర్వాత అబ్రహాముతో మాట్లాడేటప్పుడు అబ్రహాము ఒక మాట అంటాడు. ఏమంటాడంటే, మోషేను ప్రవక్తలను ఉన్నారు, అక్కడ వారు చెప్పిన మాటలు వింటే వారు వారు పాతాళానికి వెళ్ళకోకుండా పరముకు వెళ్తారు. వాళ్ళ మాట తిరుగుబాటు చేస్తే పాతాళానికి నిర్దాక్షిణంగా వెళ్ళిపోతారు. కాబట్టి దేవుడు తన దైవజనుల ద్వారా, వాక్యము ద్వారా, లేఖనముల ద్వారా తెలియజేస్తా ఉన్నప్పుడు దేవుని వాక్యాన్ని ఆ దేవుని వాక్యానికి విధేయత చూపించకుండా దేవుని వాక్యానికి కూడా ఏం చేస్తున్నారయ్యా? అవిధేయత చూపుతూ తిరుగుబాటు చేస్తున్నారు. అలాగా జీవిస్తే మనము నష్టపోతాం. ఇంకా కీర్తనలు డెబ్బై ఎనిమిది యాభై ఆరు, కీర్తనలు డెబ్బై ఎనిమిది యాభై ఆరవ ఆరవ చరణం. అయినను వారు మహోన్నతుడైన దేవుని శోధించి తిరుగుబాటు చేసిరి, ఆయన శాసనముల ననుసరించకపోయిరి. గమనిస్తున్నారా? దేవుడు చేసినటువంటి మేలులను జ్ఞాపకం చేసుకొని దేవుని స్తుతించాల్సింది పోయి ఈ కీర్తన గ్రంథం డెబ్బై ఎనిమిదవ అధ్యాయం యాభై ఆరో వచనంలో మనం చదువుతున్నాం, మహోన్నతుడైన దేవుని శోధిస్తూ వారు ఏం చేస్తున్నారయ్యా? తిరుగుబాటు చేస్తా ఉన్నారు కదా. తిరుగుబాటు చేసినారా లేదయ్యా? ఎన్నిసార్లు చేసినారండి. దేవుడు మంచిగా జీవించమని చెప్తా ఉన్నా కానీ దేవుడు వేల వేలకు కదా ఆకాశం నుండి మన్నాను కురిపిస్తా ఉన్నా కానీ, ఇంకా వారికి పక్షి ఆహారంగా పూరిములను పంపిస్తా ఉన్నా కానీ, అగ్నిస్తంభంగా మేఘస్తంభంగా నిలిచినా కానీ దేవునికి లోబడక దేవుని ఏం చేస్తున్నారయ్యా? వారు మహోన్నతుని శోధించి ఆయన మీద తిరుగుబాటు చేశారు. ఎన్నిసార్లు దేవుని శోధించారు. శోధింపబడి సంహారం కొన్ని చేత నశించిపోయారు చాలామంది. కొరింథీయులకు రాసినటువంటి పత్రికలో రాయబడింది ప్రియులారా. కాబట్టి ఆలోచన చేయండి, గమనించండి. మహోన్నతుడైన దేవుని శోధించి వారు ఏం చేశారు? తిరుగుబాటు చేశారు. మనం మన జీవితాల్లో దేవుని శోధించకూడదు కదా. ఒకవేళ మనకు శోధనలు కలిగిన కానీ జయించడానికి, జయింప చేయడానికి ప్రభువు మనకు మన పక్షాన ఉన్నాడు. కాబట్టి ఆలోచన చేయండి, శోధింపబడిన వారికి ఆయన సహాయము చేయ వాడై ఉన్నాడు. కాబట్టి శోధింపబడినటువంటి మనం దేవునికి ఏం చేయాలా? ప్రార్థన చేయాలా కానీ తిరుగుబాటు చేయకూడదు. చివరిగా ఒక మాట చదువుకొని మనం ఈ కూడికను ముగించుకుందాం. యెషయా గ్రంథం మొదటి అధ్యాయం ఐదో వచనం. మనము మాటి మాటికి చదువుకుంటే వచనమైనా మరొకసారి జ్ఞాపకం చేసుకుందాం. యెషయా గ్రంథం మొదటి అధ్యాయం ఆ ఐదో వచనం చదువుదామయ్యా. యెషయా గ్రంథం మొదటి అధ్యాయం ఐదో వచనం. నిత్యము తిరుగుబాటు చేయుచు మీరేలా ఇంకా కొట్టబడుదురు? ప్రతి వాడు నడినెత్తిని వ్యాధి కలిగి ఉన్నాడు, ప్రతి వాని గుండె బలహీనమాయెను అనే మాట మనం చూస్తున్నాం కదా. ఇంతవరకు మనం చదువుకున్నాం. ఏమని చదువుకున్నాం? దేవుని ఆజ్ఞలను కదా పట్టించుకోకుండా దేవుని ఆజ్ఞలను తిరు మీద తిరుగుబాటు చేశారు. ఇంకా దేవుని మాట వినకుండా ఏం చేశారు? ఆయన మీద తిరుగుబాటు చేశారు. ఇంకా శపితమైన దానిని తీసుకొని తిరుగుబాటు చేశారు. ఇంకా ఆ దేవుని ఆశ్రయించక ఇంకా సోదె చెప్పే వారి దగ్గరికి వెళ్ళి దేవుని మీద సౌలు తిరుగుబాటు చేశాడు. ఈనాడు అనేకులంగా మనం తిరుగుబాటు చేస్తా ఉన్నాం. ఇలాగ జ్ఞాపకం చేసుకుంటూ వస్తున్నాం. చివరిగా మనం చదువుకున్నాం యెషయా గ్రంథం మొదటి అధ్యాయం ఐదో వచనంలో, ఇలాగ నిత్యము మనం ఏం చేస్తున్నాము? తిరుగుబాటు చేస్తానే ఉన్నాం, తిరుగుబాటుదారులుగానే ఉన్నాం. అయితే బైబిల్ గ్రంథంలో యెషయా గ్రంథం యాభై మూడు పన్నెండు చదువుదాం. యెషయా గ్రంథం యాభై మూడు పన్నెండు. యెషయా గ్రంథం యాభై మూడవ అధ్యాయం పన్నెండవ వచనం.
కావున గొప్పవారితో
ఆ కావున గొప్పవారితో నేను అతనికి పాలు పంచి పెట్టెదను, ఆ ఘనులతో కలిసి అతడు కొల్ల సొమ్ము విభాగించుకొనును.
పంచిపెట్టెదను.
ఏలయనగా అతడు ఏలయనగా మరణం పొందినట్లు అతడు తన ప్రాణమును ధారపోసెను, అతిక్రమము చేయు వారిలో ఎంచబడిన వాడాయను, అనేకుల పాపమును భరించుచు తిరుగుబాటు చేయు వారిని గూర్చి విజ్ఞాపనము చేసెను.
నన్నట్లు. అనేకులు తిరుగుబాటు విజ్ఞాపన.
గమనిస్తున్నారా? దేవుని మాట లెక్క చేయకపోయినా తిరుగుబాటు చేస్తా ఉన్నా, ఆయన ఆజ్ఞలు మీరి తిరుగుబాటు చేస్తా ఉన్నా, ఆయన దగ్గరికి రాకుండా ఆయన అనుసరించకుండా ఇష్టానుసారమైనటువంటి జీవితాన్ని జీవిస్తున్నా, మన కొరకు దేవుడు ఏం చేస్తున్నాడు? విజ్ఞాపన చేస్తున్నాడు. మనము మంచి సరైనటువంటి జీవితం ఆయన ఎదుట జీవించాలని ఆయన విజ్ఞాపన మాత్రమే చేయలేదు. మనము క్రమమైనటువంటి జీవితం, పరిశుద్ధమైనటువంటి జీవితం, పవిత్రమైన జీవితం, నిర్దోషకరమైన జీవితాన్ని జీవించడానికి యేసు ప్రభువే క్రీస్తు యేసు అన్న పేరున ఈ లోకానికి వచ్చాడు. తిరుగుబాటు చేయి వారి నిమిత్తమై ఆయన అప్పగించుకున్నాడు. కల్వరి సిలువలో ఆయన మన కొరకై వధింపబడ్డాడు. ఆయన రక్తాన్ని మన నిమిత్తమై ధారలు ధారలుగా కార్చాడు. మన కొరకై ఆయన సిలువలో చనిపోయాడు, సమాధి చేయబడ్డాడు. మూడో దినమున లేఖనముల ప్రకారం తిరిగి లేచాడు. ఈ లేచిన ప్రభు యందు విశ్వాసం ఉంచి ఇంకా కూడా తిరుగుబాటు చేయకోకుండా ఆయన చిత్తానుసారంగా నడుచుకుంటే ఆయన నిన్ను మెట్టుకు పరలోక రాజ్యానికి వారసునిగా చేస్తాడు, వారసురాలుగా చేస్తాడు. ఎంత గొప్ప భాగ్యం, ఎంత గొప్ప ధన్యత అండి కదా. ప్రపంచాలను సృష్టించిన వాడు, ప్రపంచాలను కలగజేసిన వాడు ఆయనే చెబుతున్నాడు, మీరు నా సొత్తు, మీరు నా రక్తం చేత కొనబడిన వారు, కాబట్టి మీరు నా కుమారులు నా కుమార్తెలనై ఉందురు అన్నారు. ఇంత గొప్ప భాగ్యాన్ని రాత్రికాల సమయంలో విడిచిపెట్టకుండా అందరూ పొందుకోవాలని ప్రభు పేరట ప్రేమతో మీకు తెలియజేస్తున్నాం. దేవుడు తన మాటలు మన కొరకై దీవించునుగాక.